నమస్కారం, ట్రెడిషనల్ ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ నేను పుట్నాలు కొబ్బరి చట్నీ చేసి చూపించబోతున్నాను. పుట్నాలు కొబ్బరి చట్నీకి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దాం. పుట్నాలు కొబ్బరి చట్నీకి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపు దినుసులు, జీలకర్ర, కొబ్బరి, పుట్నాలు, వెల్లుల్లి, ఉల్లి, ఉప్పు, కొత్తిమీర, నూనె. తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని నూనె లేకుండా పచ్చిమిర్చి వేయించుకుంటాను. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఈ పచ్చిమిర్చి మొత్తాన్ని నేను ఒక 2 నిమిషాలు బాగా దోరగా వేయించుకుంటానండి. పచ్చిమిర్చి ఆయిల్ లేకుండా బాగా వేగింది. పచ్చిమిర్చి బాగా వేగిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. పుట్నాల చట్నీకి పోపు వేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి వేసుకుంటున్నాను, అలాగే కరివేపాకు. జస్ట్ ఇది ఒక్క నిమిషం వేగగానే స్టవ్ కట్టేసుకోవాలండి. అంతే అయిపోయింది. స్టవ్ కట్టేసుకుంటున్నాను. పోపు రెడీ అయిపోయిందండి. పచ్చడిలోకి వేసేసుకో. Putnalu Kobbari Pachhadi రెడీ చేసుకుందాం. ముందుగా జీలకర్ర వేసుకొని బాగా ఇప్పుడు కొబ్బరి వేసుకుందామండి. కొబ్బరి దంచుకున్నాక ఇప్పుడు పుట్నాలు కూడా వేసుకొని దంచుకుంటున్నాం. ఇలా మెత్తగా పొడిగా అయ్యేంత వరకు కొట్టుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి దీన్ని కూడా బాగా పేస్ట్ అయ్యేంత వరకు ఇలా కొట్టాలి. వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకొని అలాగే ఉప్పు వేసుకొని ఇది మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు నూరుకోవాలి. మెత్తగా అయింది కదా, ఇప్పుడు కొత్తిమీర కొంచెం తుంచుకొని వేసుకుందాం. చట్నీ రెడీ అయిపోయింది. Putnalu Kobbari Pachhadi రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చట్నీ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని అలాగే పోపు కూడా వేసేసుకుంటున్నాం. Putnalu Kobbari Pachhadi రెడీ అయిపోయింది కదా, దీని మీద కొత్తిమీర చల్లుకుందాం. కట్ చేయడం కంటే ఇలా తుంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. Putnalu Kobbari Pachhadi రెడీ అయిపోయిందండి. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. పుట్నాలు కొబ్బరి చట్నీ చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. Thank you.